హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ స్టోరీ ఒక అన్న తమ్ముడు కలవలో పిల్లలమాట. అయితే అన్న తమ్ముడి బాడీలోకి దూరి తన కోరికను నెరవేర్చుకుంటారు. అసలు ఆ బాడీలోకి దూరి కోరిక ఏమిటి, ఏ కోరిక నెరవేర్చుకున్నాడు, అసలు ఏమిటి ఈ స్టోరీ ఏంటి అనుకుంటున్నారా? నేను ఇప్పుడు ఫుల్గా స్టోరీ అయితే మీకు చెప్తాను, వినండి. అన్న తమ్ముడు ఇద్దరు, రవి అండ్ రాజా ఇద్దరు ఒకే కడుపులో పుట్టిన కలవ పిల్లలు. అయితే రవి ఏంటంటే కొంచెం కోపం ఎక్కువ, రాజా ఏంటంటే కొంచెం పిరికివాడనమాట. అయితే వీళ్ళిద్దరి మధ్య ఆ తండ్రి నలిగిపోతూ ఉంటారు. అయితే ఇక్కడ రాజా ఏమి అయినా సరే గొడవకు వెళ్తాడు, కానీ భయంతో వణుకుపోతారు. అయితే వెంటనే రవి వెళ్ళి రాజాని హింసించిన వాళ్ళని చితకగొట్టి ఉంటూ ఉంటారు. ఇలాగా ఒకసారి రాజా బ్యాట్ ఆట ఆడుతూ ఉంటే ఒకడు వచ్చి, ఒరే నువ్వు సరిగా బ్యాట్ కొట్టట్లేదురా అని తోయడంతో తను వణుకుపోతూ ఉంటారు. రవి ఏటయిందో ఏటో తెలియకుండా రవి రాజా వణికిపోవడం చూసి ఆ బ్యాట్ తీసుకొని ఆ అబ్బాయిని గట్టిగా కొట్టడంతో ఆ పిల్లడికి తలకి గాయమయ్యి రక్తం కారి పడిపోతారు. ఇంకా పేరెంట్స్ వెళ్ళి గొడవకు వెళ్తారు. దానితో రవిని, నువ్వు ఇంట్లో ఉంటే ఇక్కడ రాజా కూడా చెడిపోతారా, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో అనేసి తగిలేస్తారు. అయితే రాజా అలా చూసుకుంటూ ఉండిపోతాడే కానీ ఏ మాట ఆడరు. అయితే రవి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అలా వెళ్ళిపోతూ ఉండేసరికి ఒక చెట్టు దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటే కొంతమంది చూస్తారు. చూసి ఒక దంపతులు రవిని, నువ్వు మాతో పాటు వస్తావా, నిన్ను పెంచుకుంటాము అనేసి అంటారు. సరే అనేసి వాళ్ళతో పాటు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక బాగా చదివిస్తారు. అలా బాగా చదివించి డాక్టర్ చేస్తారు వాళ్ళు. ఇక్కడ రాజా పిరికితనంతోని చదువు అబ్బక తండ్రి చాటు కొడుకుగా ఉండిపోతారు. తండ్రి బిజినెస్ చూసుకుంటూ అలాగ ఉండిపోతారు. ఇంకా బాగా డెవలప్మెంట్ అయిన బిజినెస్ కాస్త డల్గా అయ్యేలాగా ఇక్కడ రవి లేని వల్ల రాజా పిరికితనం వల్ల డల్ అయిపోయి బిజినెస్ అన్నీ పాడు చేసేస్తూ ఉంటారు. చివరికి తండ్రి మళ్ళీ బిజినెస్ చూసుకుంటూ ఉంటాడు. రాజాని అంటాడు, ఒరేయ్ నువ్వు ఎందుకురా ఇంత పిరికివాడివి, చదవమంటే స్కూల్కి వెళ్ళవు, కాలేజీకి వెళ్ళవు, ఇంత పిరికితనముగా ఉంటే ఇంకా మన బిజినెస్ ఎలా చూసుకుంటారా అంటే, అన్నయ్య ఉన్నాడుగా, అన్నయ్యకి పిలిచి అప్పచెప్పేయచ్చు కదా అంటారు. నువ్వు ఆ దుర్మార్గుని పేరు అయితే నాకు అస్సలు చెప్పకు, నాకు ఒళ్ళు మండిపోతుంది, వాడు ఊసు కూడా ఎత్తకు అనేసి తండ్రి అంటారు. రాజా అంటారు, అన్న తప్పేమీ లేదు, ఆ రోజు ఆ వ్యక్తి బ్యాటు కొట్టలేదు అనేసి నన్ను గట్టిగా బెదిరిట్టి అరిచాడు. నా సంగతి తెలుసు కదా, ఆ అరుపుకి నేను భయంపడి వణికిపోతూ పడిపోయాను. వెంటనే రవి వచ్చి నన్ను వాడు ఏదో చేశాడని నా చేతిలో ఉన్న బ్యాట్ తీసుకుని వాడి మీద సీరియస్గా కొట్టబోయారు. కానీ వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ ఆపడంతో ఆగారు. కానీ ఆడు ఇంకా రెచ్చగొట్టాడు నోటికొచ్చినట్లు వాగడంతో. ఇంకా రవి అన్నయ్యకి కోపం వచ్చి బ్యాటుతో కొట్టాడే తప్ప ఊరికినే ఏమీ కొట్టలేదు అనేసి చెబుతారు. మరి ఆ మొక్క నువ్వు నాకు అప్పుడే చెప్పొచ్చు కదరా అనేసి అంటే, నా సంగతి తెలుసు కదా, నా భయంతో నేను చెప్పలేకపోయాను అనేసి అంటారు. అప్పుడే చెప్తా అన్నీ అంత దారుణంగా కొట్టి పంపించపోదును కదరా అనేసి అంటారు. అసలు రవి ఎక్కడున్నాడో ఏమిటో అనేసి అంటే, రవి ఒకరు తీసుకెళ్ళాడట, వాళ్ళంచి బాగా చదివించారట, డాక్టర్ అయ్యారు అనేసి అంటే, నీకలా తెలుసురా అంటే, ఆడు నాతో ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడు, నాకు అంతా తెలుసు అనేసి అంటే, బాగుంది మీ అన్న తమ్ముళ్ళిద్దరూ బాగానే కలుసుకున్నారు, నన్ను మటుకు శత్రువునిగా చేసి ఉంచేశారా? లేదు లేదు, రవికి నువ్వంటే చాలా ఇష్టం, నిన్ను ఎప్పుడూ అడుగుతూనే ఉంటారు, ఎప్పుడు నాన్న పిలుస్తారా అని చూస్తూ ఉంటారు. ఏ పెంచిన తల్లిదండ్రులు ఉన్నారు కదా అంటే, లేదు వాళ్ళు కూడా చనిపోయారట, తను ఒక్కడే డాక్టర్ అయ్యి అక్కడ చూసుకుంటున్నాడట, పేదవాళ్ళు అందరికీ ఫ్రీగా చెకప్ చేస్తూ ఉన్నాడట అనేసి అంటే, సరేరా ముందు రవి దగ్గరికి మనం వెళ్దాము అనేసి పద అనేసి రాజం తీసుకొని తన తండ్రి రవి దగ్గరికి వెళ్తే ఇంకంతే. అక్కడ రవి ఇంట్లోని ఫోటోకి దండ చూస్తారు. చూసేసరికి అక్కడ షాక్గా ఉండిపోతారు. ఏమైంది రవి, ఏంటి ఇలాగా దండాది అనేసి ఒక్కసారిగా ఉండిపోతారు. వెంటనే అక్కడికి ఒక వచ్చి, చూడండి సార్, రవి నా స్నేహితుడు, తను చావుకి కారణం కొంతమంది వ్యక్తుల వల్లే తను చనిపోయారట. ఏమైంది ఆ సంగతి మీకు తెలియాలంటే మీ కొడుకు రాజా బాడీలోకి తన ఆత్మగా దూరితే కానీ మనకి ఏ నిజం తెలీదు అంటారు. అయితే మరి దూరవచ్చు కదా, ఎందుకు దూరలేదు? అక్కడ రాజా మెడలో తాయెత్తు ఉంది కదా, దేవుని తాయెత్తు, అందుకే దూరలేకపోతున్నారు. ఈ సంగతి నాకు రవి ఫోన్ ద్వారా తెలిసింది అనేసి అంటే, సరే అనేసి తన తాయెత్తు తీస్తారు. తీసేసరికి అప్పుడు వెంటనే రవి ప్రత్యక్షమయ్యి చెప్తారు, నేను డాక్టర్ వృత్తిగా చేస్తున్నప్పుడు చిన్న పిల్లలకు అదొక ఇంజక్షన్ వేసి పెద్దవాళ్ళిగా చేసేస్తున్నారు.
ఆ దుర్మార్గుల గురించి నేను పోలీసులకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కూడా నన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్ళి అతి దారుణంగా నన్ను చంపేశారు. చివరికి నేను ప్రేమించిన ఆ అమ్మాయిని కూడా దారుణంగా చంపేశారు. వాళ్ళని నేను నా చేతులతోనే చంపాలి. అలా చంపాలి అంటే నాకు ఒక బాడీ కావాలి. అది నా రక్తంకి సంబంధించిన బాడీ అయితేనే నేను దూరగలను, లేకపోతే దూరలేను అనేసి అంటారు. వెంటనే తండ్రి, రవి నన్ను క్షమించురా, నీ గురించి మొత్తం రాజా అంతా చెప్పారు, నన్ను క్షమించురా అంటే, ఇప్పుడు క్షమించి లాభం ఏంటి, నేను నా పగ తీర్చుకొని నా లోకానికి వెళ్ళిపోవాలి, ఒక్కసారి నిన్ను నానా అని పిలవచ్చా అనేసి అంటే, పిలువురా, ఎన్నిసార్లైనా పిలువురా అనేసి అంటారు. వెంటనే నానా అని పిలిచి తమ్ముడు బాడీలోకి దూరుతాను అనేసి అంటే, దూరురా దూరు అనేసి అంటే దూరిపోతారు. దూరిపోయి వాళ్ళ నాన్నని కౌగిలించుకొని తర్వాత తను, ఒరే నిన్ను చంపిన వాళ్ళని వదలకురా, అందరినీ చంపే అనేసి అంటారు. సరే అనేసి వాళ్ళ నాన్న ఆశీర్వదించమని కాలికి దండం పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయి తనని ఎలా చంపారో అంత దారుణముగా వాళ్ళందరినీ చాలా ఇదిగా హింసిస్తూ ఒక్కొక్కరిని చంపుతూ ఉంటారు. ఒరేయ్ ఏట్రా నువ్వు చనిపోయావు కదా, మళ్ళీ నువ్వు ఎలా బతికొచ్చావురా, నిన్ను ఎలాగైనా చంపుతానురా అనేసింటే నన్ను డ్రమ్ములో వేసి ఆ సీస మొత్తం కరిగించేసి సిమెంట్ మొత్తం డ్రమ్ములోకి వేశావు, నిన్ను కూడా నేను అలాగే చేస్తాను రా అనేసి, ఒరేయ్ నువ్వు నన్నేమి చేయలేవురా చూసుకో అని ఆ వ్యక్తిని ఆ డ్రమ్ములో పడేసి ఇలా అనేసరికి సిమెంట్ మొత్తం ఆ డ్రమ్ములో పడిపోతుంది. గట్టిగా అరుస్తూ అరుస్తూ ఆ దొంగడు అక్కడ చనిపోతారు. తర్వాత తను వాళ్ళ తండ్రి దగ్గరికి వచ్చి నన్ను ఆశీర్వదించండి, నేను నా లోకానికి వెళ్ళిపోతాను అంటారు. ఒరే మీ తమ్ముడు బాడీలోనే ఉండిపోవచ్చు కదరా, అప్పుడప్పుడు నిన్ను ప్రేమగా చూడలేదు ఒక్కరోజు కూడా, ఇప్పుడైనా ప్రేమగా చూస్తాను అనేసి అంటే, లేదు నేను వెళ్ళాలి నా లోకానికంటే, ప్లీజ్ రా నా కోరికను నెరవేర్చు. సరే అయితే నేను వెళ్ళి ప్రతి ఆదివారం వస్తాను, అప్పుడు తమ్ముడు బాడీలోకి దూరుతాను, అప్పుడు నువ్వు నన్ను ప్రేమగా చూసుకో అని చెప్తారు. సరేరా అనేసి అంటారు. అప్పుడు అక్కడి నుంచి తను వెళ్ళిపోయి ఎప్పుడు ఆదివారం వస్తుందా, రవి వస్తాడా అని తన తండ్రి ఎదురు చూస్తూ ఉంటాడు. అలాగా ప్రతి ఆదివారం వస్తూనే ఉంటారు. తను ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ సోమవారం అయ్యేసరికి మాయమైపోతారు. ఇలా సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ అన్న తమ్ముళ్ళ స్టోరీ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతోనైతే మళ్ళీ మీ ముందుకి వస్తాను. Bye all friends, bye.